నిన్ననే అంటే ఇటీవల కాలంలో ఉద్యమాలకు ఊపిరి పోసి ఎస్సీ వర్గీకరణ ద్వారా సమ సమాజంతో సమానత్వం, సమాజ సంక్షేమే నా సంక్షేమాన్ని భావించి తన కోసం బతికితే స్వార్థం, పది మంది కోసం బతికితే పరమార్థం అన్న సూక్తికి అంకితమై విజయం సాధించిన గౌరవనీయులు పెద్దలు శ్రీ మందకృష్ణ మాదిగ గారికి మీ అందరి తరఫున కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేసుకుంటూ, ఇది నేను ముందుగా అనుకున్న ఏంటంటే వికలాంగుల సమస్యల మీద మాట్లాడుకుందామని వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన చూస్తే మందకృష్ణ మాదిగ గారి విజయాభినందన సభగా మార్చుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైకల్యం, నేను చిన్నప్పుడు అందరిలాగా పుట్టాను, మామూలుగా రెండు కాళ్ళతో పుట్టాను, కానీ మధ్యలో లారీ యాక్సిడెంట్ నాకు కాలిపోవడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నా పద్నాలుగేళ్ల వయసులో. ఆ తర్వాత నుంచి నేను సమాజంలో చీత్కారాలు, అవమానాలు ఏమేమి ఎదుర్కొన్నా కూడా వైకల్యం శాపం కాదు, పాపం కాదు. నేను పాశ్చాత్య దేశాల్లో పర్యటించినప్పుడు కూడా అక్కడ వికలాంగత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా కనబడితే చేయించి చేయూతనిచ్చి ముందు తీసుకుపోయి సమాజంలో భాగస్వామ్యం చేయడానికి ప్రయత్నిస్తారు. అక్కడ దురదృష్టకరం మన భారతదేశంలో ఈ కర్మభూమిలో అయ్యో కుంటోడు, అయ్యో గుడ్డోడు, వీడి పోయినాడు, పాపం చేసి అందుకే వీడి కాలు పోయింది, వీడికి కన్ను పోయింది అని చెప్పి దౌర్భాగ్యమైన వ్యవస్థలో మనం బతుకుతున్నాం. ఈ వ్యవస్థలో ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం వచ్చినా పెన్షన్లు ఇస్తాం, మీరు బతకండి మీరు. అయితే నేను అడిగేది ఒకటి ఏమిటంటే, మందకృష్ణ మాదిగ గారు కూడా బాగా నేను గుర్తు చేస్తున్నా ఏంటంటే, మేము రోహింగ్యాలం కాదు, గాంధీశికులం కాదు, చక్మా శరణార్థులం కాదు, ఈ సమాజంలో ఈ దేశంలో భాగస్వామ్యం. మమ్మల్ని మనుషులుగా గుర్తించడానికి సభ్య సమాజానికి, ప్రభుత్వానికి నేను సర్వ విజ్ఞప్తి చేసుకుంటూ, మందకృష్ణ మాదిగ గారు ఏ కార్యక్రమం చేపట్టినా, మీ అందరి సంక్షేమం కోసం ఏ కార్యక్రమం చేపట్టినా ఒక వికలాంగుడిగా నేను నా వంతు పాత్ర పోషించి నేను నేను మద్దతుగా నిలుస్తాను తెలియజేసుకుంటూ, మరీ మరి గౌరవనీయులైన మందకృష్ణ మాదిగ గారికి విశేషం మన వికలాంగ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. వేరే మా పార్టీ సభ్యత్వ కార్యక్రమం ఉంది కాబట్టి నేను అక్కడ పన్నెండు గంటల కానీ రెండింటికి అని చెప్పాను నాకు. దయచేసి అన్యథా భావించవద్దు, నేను పెద్ద అనుమతితోనే తీసుకొని వెళ్తాను. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా నా వంతుగా నేను మనిషిగా ఒక పార్టీ కార్యకర్తగా నేను పనిచేస్తాను మీతో పాటు అని చెప్పి మందకృష్ణ గారి నాయకత్వాన్ని వర్ధిల్లాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.